కోట్ల వారి నాయకత్వం వర్ధిల్లాలి. కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి నాయకత్వం.
రావాలి రావాలి. వెనకున్న తొందర వస్తారు, నిమిషం అయిపోతుంది. ఎవరు లేరు వెనక, మీరే లాస్ట్.
ఎవరైనా.
జై కోట్ల, జై కోట్ల, కోట్ల వారి నాయకత్వం, కోట్ల వారి నాయకత్వం.
నాకు కొద్దిగా మాట్లాడండి ఎవరన్నా.
నాయకుడు మాట్లాడు.
ఈరోజు మన పెద్ద ఆయన రాయలసీమ ముద్దుబిడ్డ రైతు బాంధవుడు అయినటువంటి మన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు పార్టీ ఆఫీస్ ముందు ఘనంగా జరుపుకుంటున్నాం. డెబ్బై నాలుగో సంవత్సరం పూర్తి అయ్యి ఈరోజు డెబ్బై ఐదో సంవత్సరాన్ని అడుగు వేయడం సందర్భంగా కార్యకర్తలు అందరూ కూడా ఆనందంలో ఆనంద ఉత్సవాలతో ఈరోజు పెద్ద ఆయనను మరంతా ఎదగాలని, మరంతా రాజకీయాల్లో వంద సంవత్సరాల పాటు ఆయన ఆయుర్వేదాలతో బాగుండి రాజకీయాన్ని ఇంకా రాజకీయం చేయాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఇప్పుడు మన మండల కన్వీనర్ ఎల్నాగన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన అడుగులే మాట్లాడు.
ఈరోజు మన ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అన్న గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభ జన్మదిన సందర్భంగా మనం ఇక్కడ అందరము కుటుంబ సభ్యులం కలుసుకోవడం జరిగింది. మన పెద్ద ఆయన మచ్చలేని నాయకుడు, ఏది ఏమైనా అని మనకు ఏదైనా అడిగితే అంటే లోపల ఏమీ కల్మషం లేని మనిషి. మరిన్ని జన్మదిన జరుపుకోవాలని ఈ ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
ఇప్పుడు పట్టణ అధ్యక్షురాలు బుగ్గన ప్రసన్న లక్ష్మి గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు కోట మన ఎమ్మెల్యే గారైన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు అన్నగారికి.
ఆ కుటుంబం కోట్ల కుటుంబం అంటే మచ్చలేని కుటుంబం. అన్ననే కాదు, వాళ్ళ నాన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కూడా. అలాగే అన్న ఇలాంటివి పుట్టినరోజు ఎన్నో చేసుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటున్నా. మన వాళ్ళకు పేదలంటే మహా ఇష్టం. పేదలకు ఎలాంటి సాయం చేస్తారు. ముందు వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి పోతే పని కోసం పోతే కూడా తప్పనిసరిగా భోంచేసి పోయే వరకు వదిలిపెట్టే కుటుంబం అది, వదిలిపెట్టరు. ఆ కుటుంబము ఎల్లవేళ చల్లగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పుడు ప్రథమ గారికి ధన్యవాదాలు. భీమేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నా కోరుకున్నాం.
ఈరోజు ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారైన కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు డెబ్బై ఐదో జన్మదిన జరుపుకున్న శుభ సందర్భంగా ఇక్కడ మనము సమావేశం కావడం జరిగింది. వారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. బుగ్గన ప్రభాకర్ రెడ్డి గారు, క్రిస్టియన్ సెల్ రాష్ట్ర కార్యదర్శి మేకల నాగరాజు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. జాకీరన్నా
ఈరోజు మన ఎమ్మెల్యే, డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఆయన సుదీర్ఘకాలం ప్రజాసేవలోనే ఉన్నాడు.
రా రాముడు, ఇటు రా రాముడు,
వాళ్ళ నాన్న ఉడక మన ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చేసి ఎన్నో సేవలు అందించినాడు. ఈ కుటుంబం మామూలు కుటుంబం కాదు, ప్రజాసేవకే అంకితమైన కుటుంబం. అటువంటి కుటుంబం డెబ్బై ఐదవ సంవత్సరం జన్మదిన జరుపుకుంటున్నాము. అట్లనే నిండా నూరేళ్ళు ప్రజాసేవలోనే గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. ఇప్పుడు మైనార్టీ సెల్ రాష్ట్ర కార్యదర్శి జాకీర్ బేగ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పెద్ద ఆయన కేంద్ర మాజీ మినిస్టర్ గారు, ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు. అంబాపురం సర్పంచ్
జనసేన.
అన్నా జనసేన వాళ్ళకు కూడా అన్న.
అంబాపురం సర్పంచ్ శ్రీనివాస్ యాదవ్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
రా ఇటు రా.
ఈరోజు మచ్చలేని నాయకుడు కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం చాలా సంతోషకరం.
రామ్మధు
ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ప్రజాసేవలో నిత్యము తెలుగుదేశం పార్టీ సేవలో ప్రజాసేవలో ఉండి ప్రజలకు అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదములు. జనసేన మండల నాయకులు కనిగేటి మధుని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
శ్రీకంఠి.
అందరికీ నమస్కారం. ఇక్కడ మనందరూ కూటమి నాయకులతో కలుసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన జాతీయ ఉపాధ్యక్షులు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి, కేంద్ర మాజీ మంత్రివర్యులు, మన డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఆయన ఇట్లాంటి ఎన్నో పుట్టినరోజు మరో జరుపుకోవాలని భగవంతుని ఆశిస్తూ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్.
ఒక్కరికి ధన్యవాదాలు.
నాయకులు ఎవరైనా ఉంటారా? వచ్చి మా మండల ఎస్సీసెల్
ఎస్సీసీలు బీసీసీలు పెడుతున్నారు. రాముడు దా రాముడు యా రాముడు చెప్తున్నా అర్థం కాలేదు నాకు.
రాముడు రాముడు ఎస్సీసెల్ మండల అధ్యక్షులు రాముడు మాట్లాడుతున్నారు.
మన పెద్ద ఆయన గౌరవనీయులు పెద్దలు డోన్ శాసనసభ్యులైనటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలకు ఇక్కడికి వచ్చినటువంటి అందరు కూడా ప్రత్యేకంగా నా తరపున మీ పెద్ద ఆయనకు మీ తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. అలాగే పెద్ద ఆయన అనుభవించలేని పదవులు అంటే ఏమీ లేవు. ఈరోజు కర్నూలు అంటే కోట్ల, కోట్ల అంటే కర్నూలు, మచ్చలేని కుటుంబం కోట్ల కుటుంబము. ఆయన ఇంకా ఆయా ఆరోగ్యాలతో ఇంకా కలకాలం ఉండాలని, వందేళ్ళు జీవిస్తూ మంచి మంచి పదవులు అనుభవించాలని ఆకాంక్షిస్తూ, మరి ప్రత్యేకంగా నాకు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరొకసారి జై కోట్ల, జై కోట్ల.
జై కోట్ల. ఇప్పుడు వాల్మీకి సంఘం నియోజకవర్గ నాయకులు రాముడుని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు. డెబ్బై ఐదో పుట్టినరోజు జరుపుకుంటున్న ఆయనకు, అదే మన మూడు మండలాల్లో ఇంతగా సేవలు చేసి అందరినీ డెవలప్మెంట్ చేసి కార్యకర్తల్ని వెన్నుముక్కలా కాపాడుకుంటే కోట్ల జయ జయ సూర్యప్రకాష్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
ఈ కౌన్సిలర్ రంజీ మాట్లాడాల్సింది కోరుతున్నారు.
ఇక్కడ ధన్యవాదాలు చెప్పు.
మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు, అయిపోతుంది.
ధన్యవాదాలు చెప్పడానికి ఏముందని మీరు మాట్లాడకుండా మళ్ళీ నేనే కేక్ అడ్డం పెట్టడం జరుగుతుంది.
అట్లనే పెడదాం.
అది
ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి బేతంచెర్ల ప్రజల తరపున జన్మదిన శుభాకాంక్షలు. నమస్కారం.
జై కోట్ల సుజాతమ్మ నాయకత్వం, చిత్రమ్మ నాయకత్వం, జై కోట్ల.
జనసేన మండల నాయకులు మొదలేటి చెల్ల మొదలేటిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చెప్పే కదా.
మాజీ మాజీ మంత్రివర్యులు మన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు మండల కార్యాలయం నందు టీడీపీ మండల నాయకులు అదే అదేవిధంగా జనసేన నాయకులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ జరి జరిగింది. రాబో రోజులలో ఖచ్చితంగా బేతంచెర్ల మండలాన్ని కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తారని చెప్పి, అదేవిధంగా ఖచ్చితంగా మన చిత్రమ్మ గారు ఏదైతే హామీ ఇచ్చారో యువతకి ఉపాధి హామీ కల్పిస్తానని తొందరగా నెరవేరుతుందని చెప్పి ఆశిస్తూ కోరుకుంటున్నాను. జై హింద్.
ఈ పెద్ద ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలపడానికి వచ్చిన మీకు అందరు కూడా అందరు కూడా మండల అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపు ఇచ్చిన వెంటనే కార్యక్రమానికి అందుబాటులో ఉండి ప్రతిసారి వస్తున్నటువంటి మీకు అందరు కూడా మండల నాయకులకి, పట్టణ నాయకులకి, కార్యకర్తలకి, గ్రామ నాయకులకి అందరు కూడా, జనసేన నాయకులకి అందరు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం.